హాయ్ ఫ్రెండ్స్, మనము మరి రెండవ నియమము వ్యంజన సంధి గురించి నేర్చుకుందాం. ఆల్రెడీ మొదటి నియమం గురించి మనం నేర్చుకుందాం. ఈ యొక్క వ్యంజన సంధి యొక్క పరిభాష అలానే ఉంది. రెండవ నియమం గురించి కూడా మనము మరి నేర్చుకుందాం. చూద్దండి, ఇదిగోండి రెండవ వ్యంజన సంధి నియమం. ఒకసారి ఈ నియమం యొక్క పరిభాషని చదువుతాను. దాన్ని బట్టి వీటి ఉన్నటువంటి ఆల్రెడీ సంధి విచ్ఛేదము చేసి ఒక మూడు శబ్దాలు ఇచ్చాను. కిందేమో శబ్ద నిర్మాణం ఉంది, దీన్ని సంధి విచ్ఛేదం చేయాలి. ఈ యొక్క రెండు నేర్చుకుంటే, ఈ మూడు నేర్చుకుంటే మనకి ఈ రెండవ నియమం యొక్క మరి వ్యంజన సంధి యొక్క సంధి విచ్ఛేదము, అలానే శబ్ద నిర్మాణాన్ని మనం సంధి విచ్ఛేదం ఎలా చేయాలి, అలానే సంధి విచ్ఛేదం చేసిన దాన్ని సంధిని ఏ విధంగా మనము సంధి శబ్దాన్ని రాయొచ్చో మనం ఈరోజు మనము ఈ యొక్క వ్యంజన రెండవ నియమం గురించి మనం నేర్చు చూడండి. यदि कचटे तपा ऑलरेडी कचटे तपा का संयोग किसी अनुनासिक वर्ण से होते हैं हो तो उसके स्थान क्रमशः ञ, ञ, न, न, म हो जाता है. ఇది సంధి యొక్క వ్యంజన సంధి యొక్క రెండవ నియమం. చూడండి ఒకసారి వీటి మరల ఇక్కడ ఒకసారి నేను రాస్తాను వర్ణాలు, దాని తర్వాత ఈ యొక్క ఫార్ములా, చిన్న ఫార్ములా ఒక పట్టిక రూపంలో ఇక్కడ పెడతాను. దాన్ని బట్టి మనము ఈ సంధి విచ్ఛేదాన్ని ఏ విధంగా చేయొచ్చో మీకు ఒకసారి చూపిస్తాను. ఓకే రండి ఒకసారి. ఇక్కడ మనము మొదటి వర్గము కచ్చటి తఫలో కా, ఖ, గ, ఘ, ఇని, చ, ఛ, జ, ఝ, ఇని, ఠ, ఠ, డ, ఢ, అన్, థ, హ, ద, ధ, న, ప, ఫ, భ, ధ, మ. ఇవి మనకి కచ్చడ తప వర్గాల్లో ఉన్నటువంటి మనకి ఈ యొక్క స్పర్శ వ్యంజనలు. వీటిని బట్టి ఇక్కడ ఈ యొక్క పరిభాష ఇందులో ఇచ్చిన ప్రకారంగా ఎప్పుడైతే కచ్చట తపాకి సంబంధించినటువంటి వ్యంజనల యొక్క సంయోగము ఏదైనా అనునాసిక్, అనునాసిక్ అంటే అనునాసిక్ అంటే ఈ ఐదవ వర్ణం, ఐదవ వర్ణం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, దీని అనునాసిక అంటారు. ఈ అనునాసిక వర్ణిసే హోతో కలయిక వలన, ఉదాహరణకి చూడండి ఇక్కడ కా అనేటువంటి కచ్చటి తపలో మొదటి వర్ణం ఉంది. ఈ కచ్చటి తపలో మొదటి వర్ణానికి దేనితో సంయోగము? కిసి అనునాసిక్ అంటే ఈ వీటిలో దేనితో అను మా అనేటువంటి అనునాసిక.
చూడండి, ఈ రెండు కలయిక వలన కానటువంటి ఈ యొక్క క ఈ వ్యంజనము, ఈ వ్యంజన్ ప్లస్ మా అనేటువంటి అనునాసిక కలయిక వలన వర్ణసే హోతు ఉస్కే స్థాన్ క్రమశః దాని యొక్క స్థానము క్రమేపీ ఏమవుతుందట, ఐదవ రూపంలో మారిపోతుంది. జ్ఞా ఇని ఆ నా నా మా అంటే ఈ విధంగా దీని యొక్క పరిభాష ఇచ్చారు. ఒకసారి నేను ఇక్కడ చిన్న ఫార్ములా పెడతాను, ఆ ఫార్ములా పెడితే మీకు అర్థం అవ్వాలి. ఒకసారి తిరిగి వద్దాం. ఏంటంటే మనకి ఇందులో కచ్చడి తప్ప అన్నాడు కదండి, ఇక్కడ రాస్తున్నాం కచ్చడి తప్ప. క చ ఠ థ ప ప్లస్ ప్లస్ అనునాసిక అంటే ఈ యొక్క పూర్వపద్ ఉత్తర పద్. పూర్వపద్దులో ఎప్పుడు కూడా వ్యంజన సంధి హలంతుతోనే ఉంటుంది, అది బండ గుర్తు. ఏ ఈ యొక్క పూర్వపద్దులో ఈ విధంగా టా అనేటువంటి లెటర్ ఉండదు. అంటే ఆదా ఠ, ఆదా ఠ అంటే ఇక్కడ హలంతుగానే ఉంటుంది. సో అది మీరు ఒక బండ గుర్తుగా మీరు పెట్టుకోండి. ఇది ఇది హలంతుగానే ఉంటుంది. హలంతుగా ఉంది అంటే అది వ్యంజన సంధి, కళ్ళు మూసుకుని చెప్పేయచ్చు. సో ఇక్కడ అనేటువంటిది ఏంటంటే ఈ కచ్చట తప, ఇదిగో కచ్చట తప వర్గానికి అనునాసిక్ అంటే ఈ యొక్క ఉత్తర పద్దు, ఈ పూర్వ పద్దు హలంతు ఉంటుంది, ఉత్తర పద్దులో అనునాసిక వర్ణాలంటే ఏంటండి ఇన్యా ఇని అనా ఇవి ఉండవు, స్టార్ట్ అవ్వు, రావు, ఈ రెండు మాత్రమే వస్తాయి. అది గుర్తుపెట్టుకో. ఇక్కడ స్టార్టింగ్ లెటర్ ఇన్యాతో ఎప్పుడు కూడా లెటర్ స్టార్ట్ అవ్వదు. ఎక్కడండి? పూర్వ పద్దులో అనునాసిక్ ఇన్యా కానీ ఇని కానీ అనాతో కానీ ఏంటండి ఇక్కడ స్టార్ట్ అవ్వదు. ఏ రెండు స్టార్ట్ అవుతాయి? నా కానీ మా కానీ. కొన్ని ఈ స్థానంలో మనం ఏమని చెప్పొచ్చు అంటే క్రమాస క్రమశః ఏమని చెప్పొచ్చు? నా మా అనేటువంటి నా మా అనేటువంటి హో జాత, ఈ రెండు అక్షరాలు ఇక్కడ స్టార్టింగ్లో ఉంటాయి. వీటితో కలయిక వలన అనునాసిక్ అంటే చూడండి ఇక్కడ రాసిన, సారీ అక్కడ అనునాసిక్ కిసి అంటే నా అక్షరం కానీ నిన్న కానీ మా కానీ నా నా కానీ మా కానీ అనునాసిక్ బ్రాకెట్లో పెడదా. కిసి నా మా వర్ణసేవోతో చూడండి కచ్చట తప, ఈ కచ్చట తప అక్షరాలకి ఏదైనా నా కానీ మా కానీ, ఇది చూసారు ఇక్కడ నాతో స్టార్ట్ అయింది, ఇక్కడ మాతో స్టార్ట్ అయింది, ఇక్కడ మాతో స్టార్ట్ అయింది. ఏదండి ఉత్తర పద్దు, పూర్వ పద్దు కాదు. స్టార్టింగ్ ప్లస్ తర్వాత స్టార్టింగ్ లెటర్ ఏంటండి మా అంటే అనునాసిక్.
అలానే నా, కానీ ఇని ఇని ఇన్యా అనాతో ఎప్పుడు కూడా స్టార్ట్ అవ్వదు లెటర్, అది గుర్తుపెట్టుకోండి. మనకి ఈ రెండు గుర్తుపెట్టుకోండి. యది కచట తప అంటే ఏదైనా కా కానీ టా కానీ ఇది తా, ఈ యొక్క మొదటి అక్షరాలకు సంయోగం, వీటి సంయోగం ప్లస్ అంటే సంయోగము, కిసి నా మా అని పెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగో నా కానీ మా కానీ స్టార్ట్ అవుతే అనునాసికులు అన్నారు. నా అనేటువంటిది అనునాసిక కదండి, మా అన్న అనునాసికే. ఈ యొక్క నా అనేటువంటి మా అనేటువంటి అనునాసికతో ఈ రెండు వలన కలయిక వలన వస్తే అప్పుడు ఏమవుతుందంటే ఈ మా అనేటువంటి దీని వలన ఏమవుతుందంటే ఈ కా అనేటువంటిది ఎన్నో రూపంలో మారుతుంది అంటే ఈ రూపంలో మారి, ఈ రూపంలో అంటే ఈ మా వచ్చింది కాకి ఐదో వర్ణం ఏంటంటే అనునాసిక ఏదండి ఇన్యా, ఈ విధంగా మారిపోతుంది. అది దాని యొక్క ఫార్ములా. చూసారండి, వాక్ ప్లస్ my దీని యొక్క శబ్దము, దీని దీని విచ్ఛేదం చేశారు కనుక ఇప్పుడు ఏం చేయాలి అంటే శబ్ద నిర్మాణం చేయాలి అంటే ఏం చేయాలి అంటే చూడండి, సరే ఇక్కడ వద్దాం. కచ్చట తప అనేటువంటి వీటికి ఏమండి అనునాసిక్ అంటే నా అక్షరం కానీ మా అక్షరము కానీ వీటిని ఏమంటారు అనునాసిక్, అనునాసిక్. వీటితో యాడ్ అవుతే ఈ రెండు కలయిక వలన చూడండి ఇందులో ఏమైందండి కా కా కలిసింది, కాతో పాటు ఏం కలిసిందంటే మా, అంటే మా కా కలిసింది. మా కాగలవడం వలన ఈ కా అనేటువంటి స్థానంలో ఐదవ లెటర్ ఏదండి కాకి ఇన్యా, ఈ ఇన్యా అనేటువంటి లెటరు మారుతుంది. చూడండి ఇన్యా. అలానే చా కలిసింది అనుకోండి, ఈ ఇక్కడ నుండి కాగాని మాగాని చా కలిసింది అనుకోండి, చా వర్గానికి ఏంటండి ఇన్యా, చా వర్గానికి ఇని, తా వర్గానికి అన్న, తా వర్గానికి న, పా వర్గానికి మ, ఈ విధంగా కన్వర్ట్ అవుతాయి ఏ అక్షరం కలిసినా. చూడండి ఇక్కడ ఏ విధంగా కలిసింది చూడండి, కా ప్లస్ మా, ఒక్క ప్లస్ మా, సో కా ఏమవ్వాలండి ఇన్యా అవ్వాలి. అంటే దీని శబ్దము నిర్మాణం ఎలా అవుతుంది అంటే ఇక్కడ నిర్మాణం అవుతుంది. మనం సంధి విచ్ఛేదం చేసాం, శబ్ద నిర్మాణం ఎలా ఉంటుందంటే చూడండి ఇక్కడ రాస్తాను, దాన్ని ఇక్కడ రాస్తాను, వాక్ ప్లస్ my కదండి. సో కానిటువంటి ఈ లెటర్ అంటే ఈ వర్ణము మా అంటే అనునాసికతో కలిసింది. సో ఇది ఏమవ్వాలండి ఇన్యా కింద మారుతుంది. ప్లస్ ఇక్కడ ఏముందండి వా ప్లస్ ఇది ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉంటుంది, మారదు. మై ఉత్తర పద్ద ఏ విధంగా ఉంటే ఆ విధంగానే ఉంటుంది, ఎటువంటి మార్పు ఉండదు. సో ఈ మూడింటిని కలపండి, వా మై, ఇది వాంగ్మై. ఈ విధంగా మనము శబ్ద నిర్మాణం చేయాలి. ఈ విధంగా శబ్ద నిర్మాణము చేయాలి. మళ్ళీ దీన్ని సంధి విచ్ఛేదం చేయాలి అంటే దీనికి ఏమవుతుందండి? ఇన్య ఇని ఇన్య అనేటువంటిది దేనికి సంబంధించినటువంటిది? కావర్గం. సో ఈ కావర్గం మొదటి అక్షరం కింద మళ్ళీ వస్తుంది. చూడండి, మళ్ళీ దీన్ని మనం మార్చండి, సంధి విచ్ఛేదం చేయండి. దీన్ని మన ఇన్ని ఉంది కనుక దీన్ని ఏం చేయాలి? వాక్ కావర్గం కదండి, ఇని మొదటి అక్షరం కదా, కా ప్లస్ my, ఇది సంధి విచ్ఛేదం. ఈ విధంగా సంధి విచ్ఛేదం చేయొచ్చు. అలానే సంధి విచ్ఛేదం చేసినటువంటి ఈ యొక్క సంధి విచ్ఛేదాన్ని మనము సంధి శబ్దముగా మనము నిర్మించవచ్చు. రెండు విధాలుగా మనం దీన్ని నిర్మించవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకసారి దీన్ని చూడండి. కచ్చట తప అనేటువంటి ఫస్ట్ వర్ణాలతో పాటు నాగాని మాగాని ఏదైనా రెండు కలిస్తే అప్పుడు ఏమవుతుందంటే యువతల పక్క ఏది పూర్వ పద్దులో ఉన్నటువంటి లెటర్స్ తా ఉందనుకోండి, అణా కింద మారిపోతుంది మన శబ్ద నిర్మాణం చేసేటప్పుడు. సరే, ఇందుట్లో మనం చేద్దాం. ఒకసారి ఇందుట్లో రాస్తాం చూడండి. ఈసారి చెప్పండి, ఇందుట్లో వాకి వారాసం, కా కాకి ఇన్యా ఇన్యా వాంగ్ my వాంగ్, ఈ విధంగా మనము రాసుకోవాలి. వాంగ్ మై, దాన్ని వాంగ్మై అంటారు. అలానే సట్ మాస్, సట్ ప్లస్ మాస్. చూడండి సార్, సట్ మాస్ అనేటువంటిది తావర్గం కదండి, ఎక్కడికి వెళ్ళాలి? అన్న ఒత్తు దగ్గరికి పోవాలి. ఇది ఆనా ఒత్తు కదండి. సో ఏం చేయాలి? సన్ సన్ కొన్ని ఇక్కడ పెట్టుకుని పెట్టండి, సన్ మాస్ సన్ మాస్. దీన్ని ఎలా రాస్తామండి? ఈ గీతున్న అక్షరం కనుక తీసేసిస్తే ఒత్తు అవుతుంది. మనము అక్షర మనము వర్ణాలలో మనం నేర్చుకున్నాం. సో సన్ మాస్ ఈ విధంగా మనం రాయాలి. సన్ మాస్. చూడండి, ఉత్ ప్లస్ నయన్, ఉత్ ప్లస్ నయన్, ఉత్ ప్లస్ నయన్, ఉత్ ప్లస్ నయన్ అని ఉంది. తావర్గం కదండి, రావాలి కదా. సో మనం ఏం చేయాలి? ఓ తా బదులు తా ఉంది కదా, ఐదో అక్షరం ఏంటి? నాతో యాడ్ అయింది కదండి. దేంతో యాడ్ అయింది? నాతో యాడ్ అయింది కనుక తా అనేటువంటిది ఐదో అక్షరం కింద మారుతుంది. అంటే నా న కింద రావాలి. సో ఇదేమవ్వాలండి, మనం ఇక్కడ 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 పెడతాను ఒకసారి చూడండి దీని యొక్క నిర్మాణము. అంటే తానటువంటి ఇది చూడండి, ఈ తానటువంటిది ఎవరితో అనునాసిక్ ఎవరితో కలుస్తుందండి? నాతో కలుస్తుంది, నాతో కలుస్తుంది. తా ప్లస్ నా, చూసారా, తా ప్లస్ నా. సో దీని తా ప్లస్ నా కింద కలిస్తే వర్ణసే హోతో ఉస్కే స్థాన పర్ ఈ స్థానమైన క్రమశః క్రమేపీ ఏమొస్తుందట, ఐదో వర్ణాలు వస్తాయి. ఇని కానీ ఇన్యా కానీ అనా కానీ నా కానీ మా కానీ వస్తుంది. సో తానటువంటిది ఏ వర్గము ఇది, సో ఇది నా అనేటువంటి వర్గం రావాలి. సో ఇప్పుడు ఏం చేయాలి, అని ఒకటి ఉంది కనుక ఉన్ అంతే కదండి, ఉన్ ప్లస్ నయన్, ఉన్నయన్. సో దీన్ని ఏం చేస్తా, ఉన్, దీన్ని హలంత కనుక ఒత్తు కింద చేయాలి కనుక గీత చేస్తే ఒత్తు. సో నా ఉన్ ఉన్నయన్, ఇది శబ్ద నిర్మాణం. ఈ విధంగా మనము శబ్ద నిర్మాణాన్ని మనం చేయాలి. ఉన్నయన్, ఉన్నయన్, ఉత్ ప్లస్ నయన్. మనము దీన్ని ఈజీగా మనము శబ్ద నిర్మాణం చేయాలి అంటే తా వర్గంలో ఉంది కనుక తా నాతో ఇది కన్వర్ట్ అయింది అంటే తాతో ఇది కలుస్తుంది కనుక మరి ఏం చేయాలి, తా అనేటువంటిది ఐదవ నాసిక వర్ణాలు అవుతాయి, నాసిక అవుతాయి. సో ఇదేమవుతుంది, అనునాసికలు అవుతాయి కనుక ఈ నా అనేటువంటి అక్షరం వస్తుంది కనుక తా స్థానంలో ఏం రాయాలి, ఉన్ నయన్, ఉన్ నయన్, ఉన్నయన్. ఈ విధంగా మనము సంధి విచ్ఛేదం చేయాలి. ఈ విధంగా మీకు సంధి విచ్ఛేదం చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. తర్వాత చూడండి, ఇక్కడ మనం ఏం చేసాము, శబ్దం ఉంది, ఉన్నతి, ఉన్నతి. సో నా ఒత్తుంది కనుక నా స్థానంలో ఏం పెట్టాలి, తా, తా పెడితే అయిపోతుంది. ఈ నా ఒత్తు కదండి, తా ఒత్తు పెట్టండి, ఉత్ ప్లస్ నతి అయిపోయింది. ఉత్తు ప్లస్ నతి ఉన్నతి, ఉత్తు ప్లస్ నతి ఉన్నతి. దీన్ని ఈ ఫార్ములా ప్రకారంగా మనము మరలా శబ్ద నిర్మాణం చేయాలి అంటే తా తానటువంటి ఈ ఒక లెటర్లో ఫస్ట్ లెటర్లో ఎవరితోని కలుస్తుంది అంటే ఎవరితోని సంయోగం చెందుతుంది అంటే నా, అంటే ఇదిగో నాతో సంయోగం చెందుతుంది. తా ప్లస్ నా, ఈ నా కలుస్తుంది కనుక అప్పుడు ఏమవుతుంది, ఐదో వర్ణం అంటే ఇది నా. సో అప్పుడు ఏమవుతుందండి, ఇక్కడ ఏం పెట్టాలి, న్ ప్లస్ నతి ప్లస్ ఊ. ఈ మూడింటిని కలిపితే ఊ న్ నాన్న న్ నా కింద నా.
ఇది శబ్ద నిర్మాణం. ఈ విధంగా మనము శబ్ద నిర్మాణము చేయవచ్చు. దీన్ని కొంచెం మైండ్లో పెట్టుకుని చేయాలి. చూడండి, ఉన్మార్గ్ ఇది కూడా అంతే, ఇది తావర్గమే కదండి. దీన్ని ఇంకా ఈజీగా మనము నా స్థానంలో ఉన్న అనే క్రమంలో ఏమొస్తుందండి, నా ఉంది కనుక ఉత్తి పెడితే సరిపోతుంది. సత్ సత్ ప్లస్ మా, సత్ ప్లస్ మా. దీనిని ఈ ఫార్ములా ప్రకారంగా మళ్ళీ సన్మార్గు చేయాలి అంటే ఏం చేయాలి? ఇది కూడా చూడండి, తా అనేటువంటి ఈ లెటర్కి నా అనేటువంటి నా అనేటువంటి ఈ లెటర్కి తా మా, మా అనేటువంటి లెటర్కి రెండు, ఈ రెండిటికి సంయోగం జరిగింది కనుక ఇక్కడ ఏమవుతుంది? న సా ప్లస్ న ప్లస్ మార్గ్. సో ఏమవుతుందండి? సా మార్గ్ సన్నా. ఈ విధంగా మనము ఏం చేయొచ్చు అండి? సంధి విచ్ఛేదం చేయొచ్చు, అలానే సంధి విచ్ఛేదం చేయొచ్చు, అలానే సంధికి సంబంధించినటువంటి శబ్దాన్ని కూడా మనము నిర్మాణము చేయవచ్చు. ఈ విధంగా చేయాలి. అయితే ఇందులో మనకి రెండవ నియమంలో వ్యంజన సంధి రెండవ నియమంలో కచట తప అనేటువంటి మొదటి వర్ణాలకు ఏవైనా నా గాని మా గాని అనునాసికలు అంటారు వీటిని. మా నా గాని మా గాని అంటే ఈ ఈ ప్లస్ తర్వాత వచ్చేవి అనమాట. ప్లస్ తర్వాత వచ్చేవి వీటికి ఇండియా స్టార్టింగ్ రాదు, ఇని రాదు, అణ రాదు. సో నా మా అనేటువంటి ఈ లెటర్స్ మాత్రమే అనునాసిక లెటర్స్ స్టార్టింగ్లో ఉంటాయి. నా ఎన్ నాతో స్టార్ట్ అవుతుంది, మాతో స్టార్ట్ అవుతుంది, అంతేగాని అనాతో స్టార్ట్ అవ్వదు, ఇనీతో స్టార్ట్ అవ్వదు, ఇండియాతో కూడా స్టార్ట్ అవ్వదు. ఆ మూడు, ఈ మూడు తీసివేస్తే ఈ రెండు మాత్రము, ఈ ఈ నాలుగు, ఈ మూడు తీసేస్తే ఈ రెండిటితో మాత్రము ఈ ఎక్కడండి ఉత్తర పద్దులో ఈ యొక్క శబ్దాలు స్టార్ట్ అవుతాయి. అది గమనించండి. వాటిని అన్నాడు కిసి నా మా అనునాసిక్ వర్ణిసే పోతే ఉసే స్థాన పర్, ఈ స్థానము పైన అంటే యువతల పక్కనటువంటి పూర్వపద స్థానాల పైన ఇని ఇన్యా ఇన్యా అన నామ అనేటువంటి శబ్దాలు చేంజ్ అవుతాయి అనేటువంటిది ఈ యొక్క పరిభాష. ఈ పరిభాష ప్రకారంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఈ ప్రకారంగా వ్యంజన వ్యంజన సంధి యొక్క రెండవ నియమం ఇది, వ్యంజన సంధి యొక్క రెండవ నియమము. సో మరి దీన్ని నోట్ చేసుకోండి. దీన్ని నోట్ చేసుకొని ఒకసారి అర్థం కాకపోతే మళ్ళా ఒకసారి మీరు దీన్ని చాలా జాగ్రత్తగా మీరు చదివినట్లయితే చాలా సింపుల్. ఇది చిన్న ఒక ట్రిక్ అండి. ఇది కానిటువంటిది కానే ఈ యొక్క వర్ణముతో మానటువంటి వర్ణంతో సంయోగం చెందితే ఏమొస్తుంది? కాకి ఐదవ అనునాసిక ఏదండి? కిని కింద కన్వర్ట్ అవుతుంది. చ కానటువంటి ఇంకొచ్చు కా చూసారా, కిని అటువంటి వాంగ్మాయ్ కన్వర్ట్ అయ్యింది. వాంగ్మాయ్ అనేటువంటిది కన్వర్ట్ అయింది. ఈ విధంగా మనము ఈ యొక్క వ్యంజన సంధి రెండవ నియమం కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ కాకుండా దీన్ని ఒకసారి మనసు దగ్గర పెట్టుకుని చక్కగా చదివినట్లయితే ఇది ఈజీగా మనం దీన్ని ట్యాకిల్ చేయొచ్చు. సో మరి ఈ యొక్క వ్యంజన సంధి రెండో నియమం కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మరలా ఒకసారి దీన్ని రివిజన్ చేయండి. ఈ యొక్క దీన్ని నోట్స్ చేసుకోండి, నోట్స్ కింద రాసుకొని దీన్ని మీరు చక్కగా మీరు చదివినట్లయితే మనం ఈజీగా దీని యొక్క అర్థాన్ని మనము ఈజీగా మనం తెలుసుకోగలం. అలానే పిల్లలకు కూడా మనకి చెప్పడానికి అవకాశం ఉంటుంది ఈ ఫార్ములాను బట్టి. సో మరి ఈ యొక్క సంధి గురించి మీకు అర్థమైందని అనుకుంటూ మరి నెక్స్ట్ మూడవ నియమంలోనికి మనము మళ్ళా రేపు వెళ్దామండి. అప్పటి వరకు మరి ఈ యొక్క ఈ బోర్డు మీద ఉన్నటువంటి దాన్ని స్క్రీన్ షాట్ తీస్తారా, లేకుంటే దీన్ని మరలా రివిజన్ చేస్తారా యూట్యూబ్ని ఒకసారి చూసి మరి మీరు నేర్చుకోండి. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. TET DSC వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఈ గ్రామర్ అండి. సో మరి ఈ గ్రామర్ని మీరు కూడా మరి ఈ యొక్క మరి మీరు వింటున్నారని మరి దాని ప్రకారం మీరు మరి నోట్స్ తయారు చేసుకుంటారు అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ రేపటి క్లాస్ రూమ్లో కలుద్దాం. అంతవరకు సెలవు అండి. Bye bye.